మనము మన జీవితంలో సాధారణంగా ఎవరినైనా మనతో ఉండడానికి కానీ ప్రయాణం చేయడానికి కానీ ఎంచుకోమంటే కొంతమందిని మనము ఎంచుకుంటాం. లేకపోతే ఒక టీం వర్క్ ఏదన్నా ఇస్తే ఎవరెవరు నీకు కావాలో సపోర్ట్గా సహాయకరంగా వాళ్ళని తీసుకో అంటే కొంతమంది పేర్లు మనము కదా ఎన్నిక చేసుకుంటాం. ఇది కొంచెం ఇటు. అవునా కాదా? హల్లెలూయా. హల్లెలూయా. ఏదైనా టీం వర్క్ ఇస్తే ఆ టీం వర్క్లో మంచిగా ఎవరు పని చేయగలరు అని మన దృష్టిలో కొంతమంది ఉంటారు. అప్పటికే ఏ నువ్వు రారా, నువ్వు నా ఎంబడిరా, నువ్వు నా ఎంబడిరా అంటే, ఏ అయ్యగారు వాళ్ళు ఎంబడి పోమను, నేను మాట్లాడతా అయ్యగారితోని, నేను మాట్లాడతా. కొంతమందిని మనం ఎంపిక చేసుకుంటాం, వీళ్ళు వీళ్ళు అని మనము ఎంపిక చేసుకుంటాం. దేవుడు కూడా కొంతమందిని కోరుకుంటున్నాడంట. ఆమేన్. ఎవరిని కోరుకుంటున్నాడు తెలుసా? ఒకసారి యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వచనం, 4:23. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ. ఓకే, దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. తండ్రి ఎవరిని కోరుకుంటున్నాడంట? ఆరాధించు వారిని కోరుకుంటున్నాడు. మనము ఒక పని కోరుకుంటున్నాడు. ఆమేన్. మనము ఎక్కువ సార్లు మనుషులు నన్ను కోరుకోలేరు, మనుషులు నన్ను పట్టించుకోవడం లేదు, మనుషులు నన్ను పిలువలేదు, మనుషులు నా పేరు ఎత్తలేదు, లేకపోతే మనుషులు నన్ను పట్టించుకోవడం లేదని మనుషులను గురించి ఆలోచన చేస్తాం. కానీ వాక్యం ఏం చెప్తుందంటే దేవుడు కొంతమందిని కోరుకుంటున్నాడంట. గాక హల్లెలూయా. మనుషులు కోరుకోవాలన్నా మిమ్మల్ని దేవుడు కోరుకోవాలా? పట్టించుకోకపోతే మనకు బాధ కలుగుతుంది. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, తండ్రి కొంతమందిని కోరుతున్నాడంటే ఎవరినంటే ఆరాధించే వారిని కోరుతున్నాడు.